హాయ్ అండి, welcome to my channel. ఈరోజు కూడా మళ్ళీ హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్టే తీసుకొచ్చానండి. ఇది ప్యాన్ కేక్స్ వెజ్ అండ్ దాల్తో కలిపి తయారు చేసే ఈ ప్యాన్ కేక్స్ పిల్లలకి కూడా చాలా బాగా నచ్చుతుందండి. మా మనవరాళ్ళు కూడా చాలా బాగా ఇష్టపడి తిన్నారు. వీటిని స్నాక్స్గా తినొచ్చు, బ్రేక్ఫాస్ట్లో తినొచ్చు, డిన్నర్గా తినొచ్చు, లంచ్ బాక్స్ కూడా తీసుకెళ్ళే ఈ వెజ్ ప్యాన్ కేక్స్ కోసం అయితే క్యాబేజీ బుట్ట ఉంటుంది కదండి, క్యాబేజీ, బీన్స్, క్యారెట్స్ 2, అలాగే ఒక ఆనియన్, 2 పచ్చిమిరపకాయలు, కొంచెం ఒక చిన్న అల్లం ముక్క, ఒక వెల్లుల్లిపాయల రెబ్బలు ఒక 4-5, అలాగే పొట్టుతో ఉండే పెసరపప్పు ఒక గంట ముందు నానబెట్టుకోవాలండి. అది నానిన తర్వాత మనకి ఇవన్నీ తరుక్కొని తీసుకొని రావాలి. తరిగేసుకుంటాం. తరుక్కున్న తర్వాత పొట్టు అది వాటర్ చేర్చకుండా పప్పు కడిగేసుకొని పొట్టు తీయవసరం లేదండి. తీయకుండానే మిక్సీలోని ఒక చక్కగా 4-5 పచ్చిమిరపకాయలు, కొంచెం వెల్లుల్లి రెబ్బలు 2-3 వెల్లుల్లి రెబ్బలు, 2 ఇంచీలు అల్లం ముక్కలు, ఒక కొంచెం జీలకర్ర వేసి ఫైన్గా మెత్తగా మెత్తగా రుబ్బుకోవాలండి. మీకు ఇష్టమైతే పొట్టు తీసుకోవచ్చు, కానీ ఇది హెల్తీగా వెయిట్ లాస్ కానీ డయాబెటిక్ వాళ్ళకి కానీ ఎవరికైనా చక్కగా తినడానికి పొట్టు ఉంచితేనే మంచిదండి. ఫైబర్ కూడా మనకు అందుతుంది. పెసరపప్పు పొట్టు కూడా పర్వాలేదు, మరీ మినపప్పు పొట్టు అంతా హార్డ్గా ఉండదు కనుక. ఇప్పుడు క్యాబేజీని మనం వెజిటబుల్ చాపర్లోనే సన్నగా తరుముకోవాలండి. తురుముకున్న తర్వాత అలాగే క్యారెట్స్ కూడా సన్నగా తురుముకోవాలి. బీన్స్ ఉంటాయి కదండి, బీన్స్ కూడా సన్నగా తురుముకోవాలి. ఇక్కడ నేనైతే నా దగ్గర ఈ వెజిటబుల్స్ ఉన్నాయని వేసాను. ఆనియన్స్ కూడా తురుముకి వేసుకున్నాను. మీ దగ్గర ఏ ఉంటే వేసుకోవచ్చండి. క్యాప్సికము, క్యారెట్, క్యాబేజీ, అలాగే క్యాలీఫ్లవరు ఏ ఉన్నా వేసుకోవచ్చండి. చక్కగా ఈ వెజిటబుల్స్ అన్నీ వేసుకొని ఈ పెసరపప్పు రుబ్బుకున్నాం కదా, దాంట్లోకి ఇవన్నీ సన్నగా తరుక్కొని వేసుకొని రుచికి సరిపడగా ఉప్పు, ఒక పావు స్పూను పసుపు, ఒక పావు స్పూను కారము, అలాగే ఒక పావు స్పూన్ కొంచెం తక్కువ ఇంగువ వేసుకోవాలండి. వేసుకొని ఈ పెసరపప్పు పిండిలోకి గట్టిగా ప్రెస్ చేసుకుంటే అందులో ఉండే వాటర్ తోటి పిండి మనకి పెనం మీద కేక్ లాగా పెట్టుకోవడానికి సరిపోద్దండి. ఓకేనండి. ఇలా తయారు చేసుకున్న తర్వాత ప్యాన్ వేడెక్కిన తర్వాత ఆయిల్ ఒకసారి గ్రీజ్ చేసుకొని, దీనికి చాలా తక్కువ ఆయిల్ పడుతుంది, చాలా టేస్ట్గా ఉన్నది. ప్రతి వండిన ఏవైనా టేస్ట్గా ఉన్నాయంటామని కాదు, ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. నేను ఇప్పుడు ఎక్కువగా వెయిట్ లాస్వి, డయాబెటిక్ వాళ్ళకి అని చెప్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు వరకు మా మదర్కి షుగర్ అటాక్ అయిందండి ఈ మధ్యన ఒక వారం రోజుల నుంచి. అందుకనే ఈ రెసిపీస్ అన్నీ షుగర్కి తగ్గించడానికి కోసమని ఈ రెసిపీస్ తయారు చేసుకుంటున్నాను. అప్పుడు మొదట్లో ఒకసారి ఎప్పుడో ఇంతకుముందు డాక్టర్ గారు సజెస్ట్ చేశారు, పీచు పదార్థాలు ఎక్కువగా ఉండే ఆహారం తీసుకుంటే షుగర్ ఆటోమేటిక్గా కంట్రోల్ అవుద్దని. అందుకనే ఇలాగ పెసలను కూడా పొట్టు తీయకుండా అవి రుబ్బుకొని ఈ అట్లు చక్కగా ఈ ప్యాన్ కేక్స్ లాగా తయారు చేసుకొచ్చింది. పిల్లలకి ప్యాన్ కేక్స్ అని పేరు పెట్టాను, ఎందుకంటే వాళ్ళు అలా అంటే తినేస్తారనేసి. నిజంగా వాళ్ళు కూడా తిన్నారండి. మామూలు ఇలాంటి ఫుడ్ అంటే పిల్లలకి పెద్దగా నచ్చదు కదా, కానీ మా మనవరాళ్ళు ఇద్దరు చిన్నపిల్లలే, వాళ్ళిద్దరికీ కూడా నచ్చింది. చాలా కమ్మగా ఉన్నదండి. మస్ట్గా మస్ట్ అండ్ షుడ్గా ట్రై చేయవలసిందేనండి ఇది. చూడండి, మీకు కూడా నచ్చుతుంది. ఒకవేళ మీరు కానీ నా వీడియో చూసి ఎప్పుడైనా ట్రై చేస్తే మాత్రం మీకు ఎలా కుదిరిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎలా అనిపిస్తుందండి? చాలా బాగున్నాయండి, చాలా స్మూత్గా చాలా కమ్మగా ఉన్నాయి. ఇంకా మన దగ్గర ఉండే చట్నీ, ఏ చట్నీ అని పల్లీ చట్నీ తినొచ్చు, కొబ్బరి చట్నీ, లేదంటే టమాటా సాసు, కెచప్ ఏదైనా పర్వాలేదు. కానీ ఏమీ అక్కర్ లేకుండా ఇందులోనే అన్నీ ఉన్నాయి కదండి. స్పైసీస్ అన్నీ వేసుకున్నాం, వెజిటబుల్స్ అన్నీ ఉన్నాయి. పెసరపప్పుతో చేసుకున్నాం కనుక చాలా కమ్మగా ఉంటుందండి. ఇది పెసరపప్పుతో కాకుండా శనగపిండి అయినా వేసుకొని చేసుకోవచ్చు, వరిపిండి అయినా వేసుకొని చేసుకోవచ్చు, గోధుమ పిండి కానీ జొన్న పిండి కానీ రాగి పిండి కానీ ఏదైనా వేసుకొని చేసుకోవచ్చు. కానీ పెసరపిండితోని తయారు చేస్తే చాలా చాలా కమ్మగా రుచిగా ఉన్నాయండి. అంతేనండి, హెల్దీ అండ్ టేస్టీ బ్రేక్ఫాస్ట్. నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. Thank you for watching. Bye.